హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చి గత ఆల్రెడీగా మీకు వీడియోలో చెప్పడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ లేఅవుట్ అని మీకు ఉత్తరం వైపు గోడ ప్రహరీ కట్టే ముందు మనం శానిటరీ పైప్ అయితే వేయాలి. అది ఇరుకు సంది అనమాట. సో ఎలా లైన్ చేసాం అంటే గత వీడియోలో మీకు లేఅవుట్ మీకు డ్రాయింగ్ గీసి మీకు వివరించడం అయితే జరిగింది. సో ఆ వర్క్ ఇప్పుడు మీకు వీడియోలో అందిస్తాను అనమాట. సో మీకు ఎలా చేసాం, ఆ సందులో పైప్ వేయడానికి అసలు కొలతలు ఎలా తీసుకున్నాం, మెజర్మెంట్ ఎలా తీసుకున్నాం, ఫ్లోరింగ్ లెవెల్ ఎలా తీసుకున్నాం, ఈ చాంబర్ కన్స్ట్రక్షన్ ఎలా చేసాం, అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి కొంతమంది కొత్తగా నేర్చుకున్న వర్కర్లకి ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తే వీడియో ఫుల్గా మీకు కంటెంట్ అర్థం అవుద్ది. ఇటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీకు ఈ వర్క్ అనేది చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఈ వీడియో అనేది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి. చూడండి, మనం ఇప్పుడు తూర్పు వైపు ఈశాన్యంలో ఉన్నామన్నమాట ఈ బిల్డింగ్లో. ఇది వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కదా. సో ఇంకా మనకి బాత్రూమ్ కన్స్ట్రక్షన్ చేయలే, మొత్తం బాత్రూమ్ కూడా తూర్పు వైపే ఉన్నాయి, ఆగ్నేయమూల. ఈ ఉత్తరం వైపు సందులో మనం డ్రైన్ పైప్ అయితే ఇప్పుడు సెట్ చేయాలి. సో ఎలా చేయాలి, మనకి లెవెల్ కావాలి. ముందు సెట్ చేయాలంటే మనకి ఫ్లోరింగ్ లెవెల్ అనేది ఖచ్చితంగా కావాలి. ఆ ఫ్లోరింగ్ లెవెల్ బట్టి మనం డ్రైన్ పైప్ వేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మట్టి కూడా సరిగ్గా వేయలేదు, మనం అటు ఇటు మట్టి తీసి లైన్ చేసాం అనమాట. సో ఆ మెజర్మెంట్ తీసుకోవాలి మనం ఫస్ట్, టాపింగ్ వేసి కనుక్కొని ఆ ఫ్లోరింగ్ లెవెల్ ఫస్ట్ ఏం చేసామంటే గుమ్మం అడిగెత్తు నుంచి 4 అంగుళాలు పెట్టాం అనమాట. సో ఆ 4 అంగుళాల నుంచి 18 అంగుళాలు పైకి పెట్టి మనం మొత్తం అటు ఇటు చుట్టూరు కూడా లెవెల్ వేసుకోవాలి. అంటే ఈశాన్య మూల అలాగే మనకి వాయు మూల గుండా పైకి వెళ్తుంది కదా. సో మీకు చూడండి మ్యాప్లో కనబడుతుంది. సో అలాగే 18 అంగుళాలు పెట్టాం కదా, 18 నుంచి ఫ్లోరింగ్ వచ్చి నుంచి 13 అంగుళాల కిందకి 18 + 13 31 వస్తుంది అనమాట. సో ఆ 31 అంగుళాలు మనం మట్టి తీసుకోవాలి, అంటే బెడ్ లెవెల్ రావాలన్నమాట 31. వాయుమూల 34 పెట్టుకోవాలి, అంటే మొత్తం 3 అంగుళాల పైపు డ్రైన్ పైప్ వాటర్ అనమాట ఇది. సో ఇలాగ మీకు మొత్తం మన మెజర్మెంట్ తీసుకొని దాన్ని బట్టి మనం మట్టి తీసుకొని పాయలు వేసుకోవాలి ఫస్ట్ సప్టాకి. అంటే మనకి బెడ్కి లెవెల్ అనేది పాయలు వేసుకొని ఆ పాయ లెవెల్కి మనం ఈ మెట్లు అనేది వేసుకోవాలన్నమాట. చూపెడతాను కూడా. సో ఏంటంటే సందులో మట్టి సరిగ్గా వేయలే వీళ్ళు, మనం తీసిన అటు ఇటు అడ్జస్ట్ చేసిన మట్టి చాలా ఒక్కోసారి మన పని కాకపోయినా మన పని కోసం వేరే వాళ్ళ పని కూడా చేయవలసి వస్తుంది. అదే మీకు చూపెడతాను. సో మట్టి అయితే తెప్పించడం జరిగింది. మట్టి అంతా లైన్ చేసి దించేసి తర్వాత మళ్ళీ మెట్లు వేస్తున్నాం మనం. పార్టీ మెట్లు అయితే వాడతాం కదా బెడ్కి. సో ఆ మెట్లు అయితే వాడుతున్నాం.
చూడండి, అలా మెట్లు వేసుకొని మనం ఫస్ట్ దించేసుకోవాలండి. దించేసుకున్న తర్వాత మళ్ళీ మెట్లు వేసుకోవాలి. ఆ మెట్లు వేసిన తర్వాత మనకి గుర్తుంచుకోండి, ఈ మెట్ల మీద నీళ్లు పోసి, ఆ నీళ్లు పోసిన తర్వాత మనం పొడి కలిపితే గట్టిగా పట్టి ఉంటుంది అనమాట. అంటే టచింగ్ బాగుంటుంది. మనం అప్పటికప్పుడు ఈ మట్టి వేసి దింస వేసి బెడ్ అనేది వేస్తున్నాం కదా, సో కుమ్మింగ్ అనేది సరిగ్గా జరగదు కదా. సో ఇబ్బంది లేదు, ఆల్రెడీ మేము నీళ్ళు పోసి మెత్తన మట్టి గట్టిగా వేసి దాని మీద సప్ట వేస్తున్నాం. సో ఇటువంటి సిచ్యువేషన్ సందుల్లో మనం ఇలా జాగ్రత్తగా చేసుకోవాలి. మామూలుగా దిమ్మల మీద కొంతమంది మేస్త్రులు మనం చెప్పడం జరిగింది, ఎందుకంత తమ్ముడు పని దిమ్మలు వేసేసి పైపు అనిపించే ఎక్కడ పోద్ది పైపు అని. సో అలా కాదని ఇటువంటి ఇరుకు సందుల్లో స్టాండర్డ్గా చేసుకోవాలి. రేపు పొద్దున ఏమైనా తేడా వస్తే అసలు ఏమీ చేయలేము దాన్ని. అది ఎలా ఉంటుందంటే ఇంటి గోడ కూడా ఉత్తర వైపు గోడ పలగొట్ట వస్తుంది బిల్డింగ్ వాళ్ళు, అప్పుడు కానీ నా చేయలేము అనమాట సందులోకి వెళ్ళి, అటువంటి పరిస్థితి వస్తుంది. నా అనుభవంతో చెప్తున్నాను మీకు, చాలా చోట్ల జరిగిందనమాట. అందుకనే ఇటువంటి ఇరుకు సందుల్లో చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. సో అలా సప్టా వేసిన తర్వాత మనం దింస అనేది చాలా గట్టిగా వేయాలండి. ఇక్కడ ఎంత గట్టిగా వేస్తే ఈ బెడ్ అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుంది, స్టామినా అనేది తిక్కకుండా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు కూడా మనం ఏ లెవెల్ అయితే మనం దారానికి పాయలేసుకొని ఆ పాయ లెవెల్కి మనం ఈ బెడ్ అనేది సప్టా గట్టిగా దింపుకొని చక్కగా మనం పైపు నడిపించుకుంటే ఇంకా దిగదనమాట. జన్మలో దిగే అవకాశం అయితే ఉండదు, మన పని చెడదు. ఇరుకు సందుల్లో మనం చేసి తర్వాత ఏమైనా తేడా వస్తుంది అనుకోండి, సో ఇక్కడ చూడండి 6 అంగుళాల పైపు యూజ్ చేసాం ఇక్కడ. ఇటువంటి సందుల్లో 6 అంగుళాల పైపు వేసేసుకోండి, 4 అంగుళాల పైపు వేసుకుని సరిపోద్ది కదా అంటారు కానీ సో వద్దు, దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఉండదు, ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా అవుద్ది అంతే. సో ఈ రెండు పైపులు 6 అంగుళాలు ఏంటంటే జాయింట్ ఎక్కట్లా, అలా ఎక్కనప్పుడు సో మనకి ఈ చివర ఉంటుంది కదా, తోక లేదా పైపు చివర అంటాం కదా ఎండింగ్, దాన్ని ట్యాపర్గా హ్యాండ్ మిషన్ తరగ తీసుకొని చక్కగా ఆ సాకెట్లోకి ఎక్కించి మనం ఒక చెక్క ముక్క పెట్టి సుత్తో కుట్టామనుకోండి, ఆ చెక్క ముక్క కూడా రండర్ లాగా ఉండాలన్నమాట. అంటే మనం సెంటరింగ్ కింద రేగుల కింద పెడతారు కదా, 3 అంగుళ మందం బద్దిల్లా ఉంటాయి, అటువంటివి వాడాలి. సో అలాగా ట్యాపర్గా నీట్గా చక్కగా చాకులాగా అరగదీస్తే నెక్స్ట్ పైపు సాకెట్లోకి ఫ్రీగా వెళ్తుంది అనమాట. లేకపోతే ఏంటంటే వెళ్దు, చిన్న బెండు ఉన్నా కానీ వెళ్దనమాట. సో ఇలాగ మనం కట్ చేసి ఎక్కించిన తర్వాత, సారీ అరగదీసి ఎక్కించిన తర్వాత మనం దారం పెట్టుకొని బెడ్ అయితే దారానికి వేసాం కదా, పైపు కూడా దారానికి వచ్చేస్తుంది. అయినా కానీ మనం దింస గట్టిగా అయితే వేసాం కదా, అక్కడక్కడ దిగే అవకాశం ఉంటుంది, దానివల్ల పైపు కూడా దిగే అవకాశం ఉంటుంది. అది లెవెల్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుద్ది, రన్నింగ్ అనేది చాలా సులువుగా ఉంటుంది అనమాట, నీట్గా ఉంటుంది. మనం ఎంత దారం అయితే లాగామో అదే దార ప్రకారంగా పైపు ఉండటం వల్ల వాటర్ అనేది స్పీడ్గా వచ్చేస్తుందన్నమాట. సో ఇక్కడైతే మనకి చూడండి చాంబర్ కోసం కట్ చేస్తానమాట. సో మనకు 6 అంగుళ పైపు కదా, సో ఒక 3 అంగుళాల దాకా పైన డొప్పలాగా తీస్తానమాట. ఆ డొప్ప తీసి దక్కడ చాంబర్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో చూడండి మనం చాంబర్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 6 అంగుళ పైపు వేస్తున్నాం కాబట్టి మనకి అలాగే కట్ చేసి హ్యాండ్ మిషన్తో కట్ చేసుకోవాలండి. హ్యాండ్ మిషన్తో కట్ చేసినప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి.
కంగారు పడొద్దు, నీట్గా చేసుకుని చక్కగా ఫస్ట్ నాట్లు పెట్టుకోండి. మనకి ఎంత చాంబర్ కావాలి, ఆ చాంబర్ డిస్టెన్స్ ఎంత, చక్కగా పెన్తో గీత పెట్టుకొని, మీకైతే ఈ వీడియో చూపించలేదు. ఆ నాటు పెట్టుకొని దాన్ని బట్టి నీట్గా కట్ చేసుకొని చక్కగా అప్పుడు మనం చాంబర్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఫినిషింగ్ ఇది అంతా ఒకరోజు చేసామండి. వర్క్ అంతా కూడా ఒకరోజే చేసేసాం. సో మాకు ఏంటంటే తప్పదు, ఇక చెయ్యాలి. అవతల పని కూడా మనం మట్టి పని మనం కాకపోయినా సరే మన పని కోసం చేయాల్సి వచ్చింది. సో మనం అలా కట్ చేసిన తర్వాత నీళ్ళు పోసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు నీళ్ళు పోసి చెక్ చేసుకుంటే వాటర్ అసలు ఎట్లా ఉంది, ఎలా ఉంది. సో వాయుమూలకు నీళ్ళు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఆ నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, మీకు చూపెడుతున్నాను. ఆ నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం అప్పుడు చాంబర్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. ఏమన్నా అక్కడ ఏమన్నా కొంచెం డౌన్ ఉన్నా కానీ అక్కడ నీళ్ళు రివర్స్ అవుద్ది, లేదా నిలబడడం జరుగుద్ది అనమాట. సో ఇలాగే ఎందుకైనా మంచిదని అక్కడక్కడ ఒకసారి మీరు స్వీట్ లెవెల్ వేసి యూజ్ చేసుకోవాలి. మనం దింస గట్టిగా వేసి డప్పులు వచ్చింది కాబట్టి. సో దారం వేసుకుంటే అవసరం లేదండి. దారం మీకేం ఆల్రెడీ దారం లాగేశాను. సో మీకు చెప్పడం కోసం మీకు స్పిట్ లెవెల్ పెట్టాను అనమాట. సో చూడండి, అలాగా మనం బెడ్ కింద పైపు అటు ఇటు సున్నం పెట్టేసుకొని ఎక్కడైతే మనకి ప్రహరీ దగ్గర దిమ్మలు వచ్చినాయో ఆ దిమ్మల పక్కన దిమ్మలు కట్టేసాం అనమాట. ఇంకా వాళ్ళు మట్టి ఇసురుగా వేసుకున్నా కదలదు. సో నేనైతే కట్టేసి ఫినిషింగ్ కూడా చేస్తానండి. చూడండి ఫినిషింగ్ ఎలా వచ్చిందో. ఇదేంటంటే మనకి ఉల్లోపు 11 11 కట్టాము, ప్లాస్టింగ్ 10 10 వచ్చింది అనమాట. చాంబర్ క్యాప్ వచ్చి 12 అంగుళాలు వచ్చింది, అంటే అడుగు. అంతకుమించి అక్కడ స్కోప్ లేదనమాట ఆ సందులో. పెద్ద చాంబర్లకి ఎలా పెడదామన్నా వీల్లేదు. సో ఇక్కడ నాన్ ట్రాప్ పెట్టాం కదా, ఈ నాన్ ట్రాప్ ఏంటంటే ఫ్యూచర్లో వీళ్ళకి ఏమైనా వాష్ బేసిన్ పాయింట్ డైనింగ్లో వాష్ బేసిన్ పెట్టాల్సి ఉంటుంది అని డౌట్ పెట్టారు ఓనర్ గారు. సో ఇంకా అయితే కన్స్ట్రక్షన్ జరగలేదు, కానీ మనం పెట్టడం కోసం అయితే మనకు అది ఉండాలన్నమాట. తర్వాత మనం పెట్టాలంటే చాంబర్ పలగొట్టి చేయాల్సి వస్తుంది. అందుకని మీకు అక్కడ ఈ నాన్ ట్రాప్ అయితే మ్యాన్ హోల్ దగ్గర ఒకటి శాంపుల్కి ఇచ్చేస్తాం అనమాట. సో ఈ చాంబర్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత కూడా కొంచెం ఒక నీళ్ళు పోసుకోండి. ఏమైనా గప్పున సున్నాలు పడి లోనికి వెళ్ళినా అవి అడ్డుపడి నీళ్ళు ఆగిపోతూ ఉంటాయి. సో అలా చేసిన వెంటనే మనం స్పాంజ్తో క్లీన్ చేసేసి నీళ్ళు కూడా పోసుకున్నాం అనుకోండి, ఏమైనా ఉంటే బయటకు పోద్ది అనమాట. అదే మీకు చూపెడతాను వీడియోలో. సో అలా నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలండి. స్మూత్ ఫినిషింగ్ చేసుకుంటే రేపు పొద్దున నీళ్ళు అనేది మన క్లీన్ చాలా జారిపోతాయి. చూసారు కదా, దిమ్మలు అనేది అలాగా టచింగ్ అనేది ఇచ్చుకోవాలి. కింద ఎక్కడ కూడా ఖాళీ లేకుండా సున్నంతో ప్యాక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నాన్ టైప్ ఇచ్చాను, గత వీడియోలో మీకు చెప్పాను.
westfacing building అయినప్పటికీ కానీ సో వాటర్ అనేది తూర్పు వైపుకి వాటర్ ఉంటుంది అనమాట. సో అందుకే ఆ ప్లేస్మెంట్లో ఈశాన్యంలో మన నాన్ ట్రాప్ ఇవ్వడం అయితే జరిగింది. దానికి ఇవ్వడం కారణం ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా అశుభ కార్యానికి వెళ్ళినప్పుడు స్నానం చేసి ఇంట్లోకి వెళ్తాకి ఈజీగా ఉంటుంది అనమాట. అక్కడ కూడా ఒక ట్యాప్ అయితే వీళ్ళు పెట్టుకోవడం అయితే జరుగుద్ది అనమాట. సో అందుకోసం మనం అక్కడ నాన్ ట్రాప్ ఇచ్చాం.
సో ఇక్కడ ఏంటంటే మనకి 6 పైపు కదా, 2.5 ఎల్బెండ్ అలాగ నాటి పెట్టుకొని దాన్ని నీట్ కట్ చేసి ఎల్బెండ్ నాన్ ట్రాప్ పెట్టి, సో ఆ ఎల్బెండ్ ఆ కోసిన కన్నంలో దింపేసి మనం సెట్ చేసాం అనమాట. సో చూడండి, ఇక్కడ నీళ్ళు పోస్తున్నాం. చూడండి నీళ్ళు ఒక డొక్కు నీళ్ళు పోసాం, ఆ డొక్కు నీళ్ళు యాసిస్తే అలా వచ్చేసినాయి అనమాట. సో దారం లాగడం వల్ల ప్రయోజనం అదే, మనకి ఎన్ని నీళ్ళు పోస్తామో ఎక్కడ కూడా ఒక చుక్క నీరైతే ఆగే అవకాశం అయితే ఉండదు.
ఓకే రైట్.
మీకు అదే చూపెడతాను వీడియోలో. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకుంటే సో మీ వర్క్ ఏంటంటే మంచి మేస్త్రి అనిపించుకుంటారు. ఇక్కడ ఏంటంటే మనకి చాంబర్ క్యాప్ అనమాట. ఒక మ్యాన్ హోల్ చేసాం కాబట్టి ఒక చాంబర్ క్యాపే పోసాం. నెక్స్ట్ మనకు బాత్రూమ్ వీడియోలో బాత్రూమ్ ప్లంబింగ్ ఎలా చేసాం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా మీరు. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి తప్పకుండా నా ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది పని చేసుకునే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట. సో వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారు కదా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.